హలో నమస్తే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చివరికి వచ్చేసింది. నామినేషన్లు అయితే బిగ్ బాస్ హౌస్లో అయిపోయాయి. చివరికి టాప్ ఫైవ్ లిస్ట్ మాత్రం మిగిలింది. ఈ చివరి వారంలో ప్రైజ్ మనీ పెంచుకునే ఛాన్స్ అయితే బిగ్ బాస్ ఇచ్చాడు. కానీ ఆ గేమ్లో గెలవకపోతే ప్రైజ్ మనీ నుండి కట్ చేస్తా అన్నాడు. మరి హౌస్లో ఇంకేం జరిగాయో తెలుసుకోవాలంటే డిసెంబర్ తొమ్మిదో ఎపిసోడ్ హైలైట్ చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీరియల్ సెలబ్రిటీలు బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారని బిగ్ బాస్ తెలియపరిచాడు. ఆ సీరియల్ పరివారంతో బీబీ పరివారం పోటీ పడి ఆటలాడి గెలిచి ప్రైజ్ మనీని పెంచుకోమన్నాడు. ఓడిపోతే ప్రైజ్ మనీ కూడా తగ్గుద్దన్నాడు. మొదట నువ్వంటే నా జతగా అనే సీరియల్ టీం అర్జున్ కళ్యాణి హౌస్ లోకి వచ్చారు. వీరితో ఆడాల్సిన గేమ్ పన్నెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలని బిగ్ బాస్ ఫిక్స్ చేశాడు. ఆ ఆటలో సీరియల్ పరివారంతో నబిల్ ప్రేరణ ఆడారు. అలాగే ఆ ఆటలో గెలిచి ఆ అమౌంట్ ని ప్రైజ్ మనీలో యాడ్ చేశారు. ఆ తర్వాత అవినాష్ టాప్ ఫైవ్ ఫైనలిస్టులతో ఒక బుర్రకథ చెప్పి అలరించాలని చెప్పాడు బిగ్ బాస్. ఇప్పుడు ఎలాగో చేసేది ఏమీ లేదని కాసేపు దాగుడు మూతలు ఆడారు. ఈ క్రమంలో అవినాష్ యాక్షన్ రూమ్ లో దాక్కోంగా బిగ్ బాస్ తాళం వేశాడు. అలాగే లైట్లు కూడా ఆర్పేశాడు. కాసేపటికి గల్లు గల్లున గజ్జల శబ్దం ప్లే చేశాడు. దీంతో అవినాష్ అయితే దడుచుకొని చచ్చాడు. తలుపులు తీయండి అని బిగ్ బాస్ ను వేడుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. దెయ్యం కేకలు, కాంచిన అరుపుల సౌండ్స్ వినిపించడంతో అవినాష్ ఏడ్చినంత పని చేశాడు. చివరకు గది తాళం తీయటంతో అవినాష్ బయటకు పరిగెత్తాడు. అతను చూసి హౌస్ మేట్స్ అందా పక్కుమని నవ్వారు. అనంతరం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ టీం వాళ్ళ నుండి ప్రభాకర్ ఆమని వచ్చారు. తమ సీరియల్ స్టోరీపై గురించి చెప్తూ మీలో ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారని అడిగాడు. అందుకు నిఖిల్ నేను ప్రేమ వివాహం చేసుకుంటానని అన్నాడు. పెద్దలను ఒప్పించాకే తన పెళ్లి జరుగుతుందని అన్నాడు. ఇక ప్రభాకర్ ఆమనితో అవినాష్ ప్రేరణ పూల్స్ గేమ్ ఆడారు. ఇందులో సీరియల్ పరివారంపై బీబీ పరివారం గెలిచింది. గేమ్లో పదిహేను వేల నూట పదమూడు రూపాయలు పొందారు. ఈ వారం ఎపిసోడ్ పూర్తవగా ఇక నెక్స్ట్ వారం ఏ సీరియల్ నటులు వస్తారో, ఇంకెలా గేమ్లు పెడతారో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.